హలో అందరికీ. ఈజీగా మనం ఇంట్లోనే ఉండే కొంగుకి కుర్చీలు వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలా ఇంకా మనమే మెటీరియల్ తెచ్చుకొని మామూలు మిషన్కి వెళ్తే వాళ్ళు ఒక త్రీ హండ్రెడ్ అయినా తీసుకుంటారు ఈజీగా అనమాట. ఇంకా మనమే ఇలా ఇంట్లో ఉండి వేసుకోవచ్చు అనమాట. ఇంకా అది మనకి ఎంత కావాలో, చీరకి ఎన్ని కావాలనేది ఫస్టే మనము మార్క్ చేసుకోవాలి. చీర పైట కొంగు ఉంటుంది కదా, దానికి ఇంకా మార్క్ చేసుకుని మేమైతే బటర్ఫ్లైస్ అనమాట. బటర్ఫ్లై ఒక నాట్ లాగా వస్తుంది, ఒక పూస, అవి తీసుకొని వేస్తున్నాము. ఇదేంటంటే ఒకే కలర్ కాదు, చీర పైట కొంగు ఏ కలర్ ఉందో ఆ కలర్ ఒకటి, దానికి ఆపోజిట్ కలర్ బ్లూ ఒకటి వేసామన్నమాట. అసలు ఎంత బాగుందంటే మనం ఇంట్లోనే ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ అయితే మనం సూది తీసుకొని దానికి ఆ బటర్ఫ్లై ఆ చిన్న పూస ఉంది కదా, దాన్ని గుచ్చి కొంగుకు మూడే కొంగుకు ముడేయాలి. అది గుచ్చిన తర్వాత ఇంకా బటర్ఫ్లై దగ్గర ఒక ముడేసుకోవాలి. దాని తర్వాత మనం ఏదైతే మనం దార పోగులు చుట్టుకొని ఉంచుకుంటాం కదా, వాటిని ముడేసుకోవాలి. ఇదైతే కొద్దిగా అంటే చేస్తూ చేస్తూ వచ్చేస్తుంది అనమాట. స్టార్టింగ్లో కష్టం అనిపిస్తుంది కానీ ఇంకా మనం ఒక్కొక్కటి చేస్తుంటే ఈజీ అయిపోద్ది. ఇంకా ముడేసుకొని ఇంక తర్వాత ఇంకా బ్లూ కలర్ దారాలు అనేవి కట్ చేసుకోవడం, మనకి ఎంత సైజు కావాలో అంత సైజు. మ్యాక్సిమం ఇవన్నీ పోగులన్నీ కలిపి వన్ ఫిఫ్టీ ఉంటాయి. నార్మల్గా అందరూ వేసేవి వన్ ఫిఫ్టీ దారాలన్నీ కలిపి. ఇంకా అలా కట్ చేసుకుని వేసుకుంటే చీర లుక్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే వేసుకోవచ్చు, డబ్బులు మిగిలినట్టు ఉంటుంది, మనం ఏదో ఒకటి పని చేసినట్టు కూడా ఉంటుంది. మిషన్కి ఇచ్చినా కూడా వాళ్ళు ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఇంక ఈ ప్రాసెస్లో వేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంక నార్మల్గా దానికైతే మనం బ్లూ కలర్ దారానికి కట్టేయచ్చు ఒక దారం. అలా కాకుండా సూత్తో ఇలా కుట్టేసుకొని ముడేస్తే అది గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. ఇదే ఫైనల్గా అయితే ఇలా వస్తుంది. ఎంత బాగున్నాయో చూడడానికి. మీకు ఎవరికైనా వస్తే ఇంకా ఈజీ ప్రాసెస్ ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చాయి బటర్ఫ్లైస్. Thank you.